నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్పగలరా?
అన్న మన తెలంగాణ స్టేట్ కామారెడ్డి డిస్టిక్ నసులాబాద్ మండల్ దుర్కి విలేజ్లో అన్న అది.
మీ పేరన్నా?
నా పేరు వచ్చేసి సాయి యాదవ్ అన్న.
అన్న మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న పెద్ద మొత్తం కలిపి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్నా?
అన్న దాదాపు నా దగ్గర చిన్న పెద్ద కలిపి రెండు వందల యాభై పొట్టేలు ఉన్నాయన్న.
రెండు వందల యాభై పొట్టేళ్ళు ఉన్నాయి. సో దీంట్లో ఏమైనా అమ్మడానికి ఇప్పుడు రెడీ టు సేల్ అనేటట్టుగా ఏమైనా ఉన్నాయన్నా?
ఉన్నాయన్న, పెద్ద పొట్టెలు ఒక అరవై పొట్టేలు ఉన్నాయి రెడీ టు సేల్.
అరవై పొట్టేళ్ళు అంటే ఎంత లైవ్ వెయిట్లో ఉన్నాయి? పెద్ద అంటే
అన్న పెద్ద అంటే లైవ్ వెయిట్ స్టార్టింగ్ అంటే లైవ్ వెయిట్ అంటే minimum forty five to fifty మధ్యలో ఉన్నాయన్న లైవ్ వెయిట్.
ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా ఈ అరవై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి లైవ్ వెయిట్ వచ్చేసి.
అవునన్న.
ఈ బ్యాచ్ అమ్మాలనుకుంటున్నారు.
అవునండి.
సో ఈ చిన్నపిల్లల్లో ఏదైనా ఉన్నాయన్నా అమ్మాలనుకునేది?
అది కూడా అమ్మేద్దాం అనుకుంటున్నాను. చిన్న పిల్లలు కూడా తీసేద్దాం అనుకుంటున్నాను.
సో ఏదైనా బేరం వస్తే ఇచ్చేయాలి.
ఏదైనా బేరం వస్తే ఇస్తాను.
ఈ చిన్న పిల్లలు ఏవైతే ఉన్నాయో దీనికి ఏమైనా వ్యాక్సిన్స్ చేస్తున్నారన్నా?
అన్న డివార్మింగ్ చేశాను, బ్లూటన్ వ్యాక్సిన్ అయిపోయింది, పీపీఆర్ వ్యాక్సిన్ అయిపోయింది.
పీపీఆర్ కూడా వేస్తున్నారు.
అవునన్న, పీపీఆర్ కూడా వేసేసి జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా అవుతుంది అన్న.
ఓకే, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
అవునన్న.
సో రెండు వ్యాక్సిన్లు అనేది వేస్తున్నారు. ఒకసారి deworming చేస్తారు, ఇంకొకటి కూడా రేపు ఎల్లుండి చేయాలంట.
ఆ, రెండు vaccine complete, deworming one time అయిపోయింది అన్న. అవునన్న.
సో సెకండ్ డివార్మింగ్ కూడా చేసే అవకాశం ఉంది. ఈ వీడియో పబ్లిష్ అయ్యేటప్పటికి డివార్మింగ్ అయిపోయి ఉంటుంది. సో ఈ చిన్నపిల్ల వచ్చేసి లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు యావరేజ్ మీద?
అవునన్న.
ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెప్పడం కష్టం. యావరేజ్ మీద ఎంత ఉండొచ్చు అనేసి మీ అంచనా
అన్న అవి ఉండొచ్చు అన్న ట్వంటీ ఫైవ్ వరకు అట్లా యావరేజ్గా.
యావరేజ్గా. సో మొత్తం మీద అలా క్యాల్కులేషన్ చేసి చెప్పడం కరెక్ట్ లెక్క రాదు. సో పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు అనేది లైవ్ వెయిట్ పక్కా అనుకోవచ్చు.
ఉంటుంది అన్న, పక్క.
సో దానికైతే రెండు వ్యాక్సిన్లు వేస్తున్నారు.
అవును,
సో వాటి బేరమైనా చెప్తారా? అది వచ్చి చూసుకోమంటారా?
వచ్చి చూసుకోవడం బెటర్ అన్న.
వచ్చి చూసుకోవడం మంచిగా.
ఉమ్.
దగ్గరకు వచ్చేసి వంద కావాలా, లేదా యాభై కావాలా, లేదా నూట యాభై కావాలా, అలా వచ్చినప్పుడు మీరు దగ్గరకు వచ్చి చూసుకుంటే బెటర్ ఆప్షన్ అంటారు.
ఉమ్. అవునవును అలా బెటర్.
సో చూసారు కదండి, ఇక్కడ మనకు రెండు వందల యాభై పొట్టేళ్ల దాకా అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో యాభై అరవై పొట్టేళ్ళు వచ్చేసి నలభై కేజీలు పైబడినట్టు ఉన్నాయి. మిగతా పొట్టేళ్ళు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉన్నాయనేసి చెప్తున్నారు. ఆ దానికి ఎందుకు ప్రైస్ చెప్పడం లేదంటే, మీరు వచ్చి చూసుకుంటే మీకు యాభై కావాలా, వంద కావాలా, లేదంటే మొత్తం లిఫ్ట్ చేస్తారా, ఆ రకంగా ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఆయన కాల్ చేయవచ్చు. సో ఇంకా ఫామ్ గురించి మాట్లాడడానికి ట్రై చేద్దాం మనం మొత్తం మీద ఒకసారి. సో బ్రదర్, మీది ఇది ఫస్ట్ బ్యాచ్ అనుకుంటున్నాను.
అవును, ఫస్ట్ బ్యాచ్ నాది,
సో ఈ రెండు వందల పొట్టేళ్ళు అనేది ఫస్ట్ బ్యాచ్ కింద పెట్టారు.
ఫస్ట్ బ్యాచ్.
సో షెడ్లు వచ్చేటప్పటికి మూడు షెడ్లుగా కట్టినట్టున్నారు.
అవునండి, మూడు షెడ్లు వేసాను.
సో ఎన్ని ప్లానింగ్ అనేసి అనుకున్నారండి మీరు స్టార్టింగ్?
అసలు నా టార్గెట్ ఐదు వందల పొట్టేలు అనుకున్నాను. సో ఇక ఫస్ట్ బ్యాచ్ కాబట్టి రెండు వందల యాభై తీసుకొచ్చాను. దీని తర్వాత ఇంకా దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్తా, ముందుకు వెళ్తా.
రెండు మనం ఇక్కడ కామారెడ్డి జిల్లా తెలంగాణలోనే ఉన్నాం, చాలా దూరంలో ఉన్నాం. అంటే ఆంధ్ర గురించి మాట్లాడుతున్నాం. ఈ జుడిపి బ్రీడ్ వచ్చేసి నెల్లూరు దగ్గర దొరుకుతుంది. అంత దూరం వచ్చి ఇది తీసుకుని రావడానికి రీజన్ ఏమైనా ఉందన్న?
అంటే ఇక్కడ లోకల్ బ్రీడ్ కంటే మంచిగా నెల్లూరు జోడిపి బ్రీడ్ బాగుందని చెప్పేసి బాగా సెల్లింగ్ నడుస్తుంది. ఎందుకంటే హైబ్రిడ్ కాబట్టి తొందరగా ఎదుగుదల బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది బ్రీడింగ్ కోసం బాగా పనిచేస్తుందని చెప్పేసి అంటున్నారు చాలా మంది. అక్కడ యూట్యూబ్లో చూశాను, నాకు నచ్చింది కాబట్టి ఓకే అనిపించింది.
సో ఈ బ్యాచ్ మొదటి బ్యాచ్ ఎక్కడి నుంచి తెచ్చారన్న?
మొదటి బ్యాచ్ కూడా నెల్లూరులో, నెల్లూరు దగ్గర గూడూరులో తీసుకొచ్చాను, సంతలో తీసుకొచ్చాను.
సంతలో.
సెకండ్ బ్యాచ్ కూడా అక్కడే తీసుకొచ్చా, థర్డ్ బ్యాచ్ కూడా అక్కడే తీసుకొచ్చాను.
మూడు బ్యాచ్లు సంత వైజ్గానే మీరు కొనడం జరిగింది. సో లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడితే ఇన్ని కేజీలు బరువు పెరుగుతుంది అనేసి ఏమైనా అంచనా ఉందా దీనికి?
నాలుగైదు కిలోలు పెరగవచ్చు మంత్లీ,
యావరేజ్ మీద నెలకి నాలుగు కేజీలు ఐదు కేజీలు అనేది పెరుగుతుంది. సో ఈ ఐదు వందల పొట్టేళ్ళు పెట్టాలంటే మీరు కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరైనా వచ్చేటప్పుడు గడ్డి అనేది చాలా main important.
Most important.
So మీరు ఫామ్ రూపంలో చేయాలని గడ్డి ప్లాంటేషన్ ఏమైనా ప్లాన్ చేస్తారా, లేదంటే గ్రేజింగ్కి వెళ్ళడానికి అవకాశం ఉందా మీకు?
లేదు, ప్లాంటేషన్ కూడా చేశాను, బయట కూడా వెళ్ళేసి వస్తాయి. మనం ఇంకోటి ఏంటంటే వాడికి టీఎంఆర్ కూడా వాడుతున్నాం,
టిఎంఆర్ దానా అడిషనల్గా వస్తున్నారు.
అడిషనల్గా వాడుతున్నాం. ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళి వస్తాయి. మనకి ప్లాంట్లో గడ్డి కూడా వేసాను కదా, వీటితో పాటు టీఎంఆర్ ప్లస్ గడ్డితో కూడా ఈవినింగ్ టైంలో కొంచెం వరకు కొంచెం బెటర్ అనేసి ఇస్తున్నాం. అలాగే
సో మీరు ప్లాంటేషన్ చేసేటప్పుడు ఎన్ని ఎకరాలు చేశారన్నది,
ప్లాంటేషన్లో ప్రజెంట్ అయితే వన్ అండ్ హాఫ్ ఎకర్లో వేసాను.
ఎన్ని రకాల గడ్డలు వేస్తున్నారన్నా,
దాంట్లో నాలుగు రకాల గడ్డి వేస్తాను.
ఏమైనా జాతి పేర్లన్నా? అవి
సూపర్ నేపియర్ ఒకటి, హెడ్జ్ లూసన్ ఒకటి, పిల్లి పెసర్ ఒకటి,
మూడు,
ఇంకోటి వచ్చేసి అదే గడ్డి రత్నపురి గడ్డ.
రత్నాపురి గడ్డి. సో నాలుగు రకాలు అనేది ఒకటిన్నర ఎకరంలో వేస్తారు ఐదు వందలకి.
అవునవును,
సో గ్రేజింగ్కి మీకు వసతి ఉంది, గ్రేజింగ్ వెళ్తున్నాయి, సో దాని కారణంగా పెట్టారు.
వెళ్తున్నాయి.
సో ఐదు వందలు ప్రాపర్గా మీరు షెడ్లో ఒకవేళ పెంచాలంటే ఎన్ని ఎకరాలు అనేది అవసరం పడుతున్నట్టు మీకు అనిపిస్తున్నాను?
అలాంటిది ఇప్పటివరకు అంత ఎస్టిమేషన్ ఏమి వేయలేదు నేను.
సో మనకి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూసింది ఏంటంటే మీకు గ్రేజింగ్కి వెళ్తున్నాయి, ఆ గడ్డి ఉంది, ప్లస్ దానా కూడా వెళ్తుంది.
దానా కూడా ఉంది.
సో టీఎంఆర్ గురించి మాట్లాడుకుందాం మనం. సో టీఎంఆర్ మీరు దానా రూపంలో ఇస్తున్నారా లేదంటే ఎలా ఇస్తున్నారు దానికి?
టీఎంఆర్ అనేది బయటకు వెళ్ళేసి వచ్చిన తర్వాతకి ఈవినింగ్ టైంలో మామూలుగా ఒక దాంట్లో వేసేసి అన్ని లైన్గా కొంచెం కొంచెం తింటే అనేసి అలా వేస్తున్నాం.
సో ఏదైనా అందాజు అంటే మొత్తం రెండు వందల పిల్లలకి ఇన్ని కేజీలు అనేది ఏమైనా ఇస్తున్నారా?
రెండు వందల పొట్టేలకి దాదాపు మూడు సంచులు మూడు సంచుల వరకు వేస్తున్నామండి.
డెబ్బై ఐదు కేజీల దాకా.
డెబ్బై ఐదు కిలోలు ఖచ్చితంగా వేస్తాం.
సో
దాంతోపాటు ఇది ప్లాంటేషన్ గడ్డి ఉంది కదా, దాన్ని కూడా దాంట్లో వేసేసి కలిపేసి పెట్టేస్తాం,
సో గడ్డిలో టీఎంఆర్ అనేది కలిపి ఇచ్చేస్తాం.
కలిపేసి పెట్టేస్తాం.
సో దాని ద్వారా ఏమైనా గ్రోత్ అనేది మీకు అనిపించిందా? అంటే ఆ టీఎంఆర్ యూస్ చేయకముందు యూస్ చేసిన తర్వాత ఏదైనా గ్రోత్లో తేడా ఏమైనా కనిపించిందా?
సో దాంట్లో మనం అట్లా చేసిందంటే దానికి దీనికి వెరిఫై అంటే ఏం చూడలేము. బయటకు వెళ్ళేస్తుంది ప్లస్ వెళ్ళొచ్చిన తర్వాత మనము టీఎంఆర్ వేస్తాం, టీఎంఆర్ వేసి మన ప్లాంట్లో ఉన్న గడ్డి వేస్తున్నాం కాబట్టి మనకు యావరేజ్గా ఫోర్ కేజీస్ ఫైవ్ కేజీస్ వరకు మనకు అలా కనిపిస్తుంది లైవ్లో.
సో ఇంకా మీరు ఒక ఐదు వందల ఐదు వందల పొట్టేళ్ళు పెడదాం, ఆ, నాలుగు నెలల్లో ఐదు నెలల్లో పెంచుదాం అనేసి అనుకుని ఉంటారు జస్ట్ ప్రాక్టికల్ పరంగా.
అవునవును.
సో మీరు ఆ ఫీల్డ్లో దిగిన తర్వాత లెక్కలు ఏమైనా మారాయనా? అంటే రోగాల ప్రకారంగా కానీ, బరువు పెరగడంలో కానివ్వండి, లేదా మెయింటెనెన్స్లో కానివ్వండి, మనం అనుకున్న దానికి మీరు ఒక్కొక్కటి విడదీయకు చెప్పకపోయినా కానీ డిఫరెంట్ బిట్వీన్ ప్రాక్టికల్కి థియరీకి ఎంత తేడా ఉంది? అంటే యాభై పర్సెంట్ నలభై పర్సెంట్ ఎలా?
<chuckles> అలా
పర్వాలేదు చెప్పండి. అంటే మీలాగా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కదా.
అంటే అంటే నేను స్టార్టింగ్‌లో ఏమనుకున్నా అంటే ఫస్ట్ యాభైతోని స్టార్ట్ చేశా. చేసిన తర్వాతకి సర్లే బాగుందని చెప్పేసి ఇంకో రెండు షెడ్లు వేసిన. షెడ్లు వేసిన తర్వాతకి చేద్దాం బాగుందని చెప్పేసి ఇక నలుగురు వర్కర్స్ పెట్టుకొని ఆ ప్లాంటేషన్లో గడ్డి వేసుకొని ఓ ఐదు వందల పొట్టేలు చేద్దాం అనేసి అనుకున్నా. నా బడ్జెట్ ప్రకారం అయితే రెండు వందల పొట్టేలు వచ్చాయి నా అనుకున్న బడ్జెట్లో. ఆ వర్కర్స్కి ఇక మెయింటెనెన్స్ చాలా ఖర్చు ఉందండి. ఒక బ్యాచ్ వెళ్ళిన తర్వాత మనకు కొంచెం ఫ్రీ అవుతుందని చెప్పేసి ప్రజెంట్ అయితే రెండు వందల యాభై పొట్టేలతో ముందుకు రన్ చేస్తున్నాను.
సో అనుకున్న దాంట్లో అక్కడికే రెండు వందల ఐదు వందలు అనుకున్న దానికి రెండు వందల యాభై కాడికి ఆగిపోయినారు. అక్కడ నెంబర్లో ఫిఫ్టీ పర్సెంట్ తేడా వచ్చింది.
ఉమ్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అంతే.
ఇంకా మెయింటెనెన్స్లో ఇలా అనుకున్నాం ఇలా జరుగుతుంది అనేది దాంట్లో ఎంతవరకు తేడా అనిపించిందండి?
మెయింటెనెన్స్లోనా?
అంటే ఓవరాల్గా మనం తీసుకుని వచ్చాం, నాలుగు నెలలు పెంచేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనేది లెక్క. సో మధ్యలో ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అది ఒక్కొక్కటి విడదీసకపోయినా నేను చెప్పేది.
అవునవునండి. మధ్యలో మెడిసిన్ ప్రాబ్లం ఉంటుంది.
సో తేడా మనం అనుకున్న దానికి దీనికి ఒక యాభై పర్సెంట్ అయినా తేడా ఉంటుంది, లేదా ముప్పై పర్సెంట్ అయినా తేడా ఉంటుంది. ఇలా సింపుల్గా ఒక మాటలో
అవునవును. ఒక మాటలో చెప్పాలంటే మెయింటెనెన్స్ కొంచెం బాగానే ఉంటుందండి. మనం అంటే దాని దాని ఎదుగుదలను బట్టి దాన్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. దానికి ఏ టైంలో ఏమొస్తుందో ఫస్ట్ కనిపెట్టాలా, దానికి ఏ టైంలో డివార్మింగ్ చేయాలి, ఏ టైంలో దానికి ఎలాంటి వ్యాధి వస్తుందో చూసుకుంటూ ముందుకెళ్తే నో ప్రాబ్లం.
అవన్నీ చేయలేకపోతే చాలా కష్టం.
చాలా కష్టం అండి.
సో మెయింటెనెన్స్ అంటే ఇలాగే ఉంటాయా, లేదంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఏదైనా మార్పు ఉంటుందన్న?
మనకి అలా చేయడం అంటే ఫస్ట్ ప్రాక్టికల్, ఇప్పుడు మనము చెప్పేదానికంటే చేసి ప్రాక్టికల్ చేసిన దానికి దానికి చాలా ఫరక్ ఉంటుందండి. ఒకసారి దాంట్లో మనం ఆ ఫీల్డ్లో దిగినామంటే దాని గురించి ఎంత వస్తుంది, ఎంత మైనస్ అవుతుంది, ఎంత అనేది దాంట్లో దిగితే తప్ప దానికి ఇంకా మీ- తెలియదండి.
సో ఒక్కొక్క పర్సన్ది ఒక్కొక్క లెక్క ఉంటుంది అనేది.
ఆ, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. నా మెంటాలిటీ వేరు, పక్క వాళ్ళది మెంటాలిటీ వేరు ఉంటుంది కదండి. అలా ఆ, నాకు టెన్ ఎంబీసీ వాళ్ళకి ఫిఫ్టీ కావచ్చు, లేకుంటే ట్వంటీ పర్సెంట్ కావచ్చు.
సో మీకు టెన్ అనిపించింది, వాళ్ళకి ఫిఫ్టీ అనిపించవచ్చు.
అలా కంపల్సరీగా తేడా ఉంటుంది, తేడా ఉంటుంది.
తేడా అయితే ఖచ్చితంగా ప్రాక్టికల్కి థియరీకి తేడా అనేది. సో షెడ్ గురించి మీరు చెప్పారు, ఒకటి నుండి నేను మూడు చేసేసాను అనేసి.
అవునవును.
సో షెడ్ కొలతలు ఎలా ఉన్నాయి, పొడుగు వెడల్పులు ఎలా ఉన్నాయి?
ఆ, పొడవు వచ్చేసి యాభై ఫీట్లు అండి, అడ్డం వచ్చేసి ఇరవై ఫీట్లు.
యాభైకి ఇరవై ఉన్నాయి.
అవునవును.
సో మూడు షెడ్లు అదే కాస్ట్.
సేమ్ అదే అదే రేంజ్లో ఉన్నాయి మూడు షెడ్లు కూడా.
మీరు ఫ్లోరింగ్ ఎలివేటెడ్ వెళ్ళలేదు, అలాగే మీరు కింద ఫ్లోరింగ్ కూడా చేయలేదు.
చేయలేదు చేయలేదు.
సో ఈ నార్మల్గా షెడ్ లేపి నిలబెట్టడానికి మీకు ఇప్పుడు జస్ట్ ఈ లెవెల్ కాకుండా జస్ట్ షెడ్ నిలబెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది అనేది
ఉమ్. నాకు ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయింది.
ఈచ్ షెడ్కి?
రే- రెండు షెడ్లు కలిపి
పొడుగు వెడల్పు ఎంత అన్నారా?
యాభై బై ఇరవై.
యాభైకి ఇరవై.
అవునండి.
థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఒక షెడ్ వచ్చింది మీకు.
అవునవును.
సో రెండు వేల స్క్వేర్ ఫీట్ల షెడ్లు జస్ట్ ఫ్లాట్ ఫ్లోరింగ్ ప్లాట్ఫామ్ లేకుండా చేయడానికి ఫోర్ ల్యాక్స్ అనేవి రెండు షెడ్లకు అవుతాయి.
రెండు షెడ్లకి అయింది.
సో షెడ్ కూడా బాగానే ఉంది లోపల నుంచి. ఫ్లోరింగ్ అనేది మనకు డైలీ క్లీన్ చేసుకుంటా ఉండాలి,
డైలీ క్లీన్ చేస్తూ ఉంటాం. ఫ్లోరింగ్ అంటే ఏం చేపియలేదు, డైలీ క్లీన్ చేపిస్తూ ఉంటాం.
క్లీన్ చేపిస్తూ ఉంటే బెటర్ ఆప్షన్ కనిపిస్తాం. ఐదు వందల పొట్టేళ్ళు అంటే లేబర్లు వచ్చేసి మనకు కావాల్సి వస్తుంది, బాగానే కావాల్సి వస్తుంది.
అవును.
ఇక్కడ మీ లేబర్ నాకు తెలుసు, మీ దగ్గర పనిచేసే వ్యక్తి నాకు పరిచయం ఉంది.
అవునా.
సో అయినా కానీ ఒక మాట చెప్తాను నేను, ఈ షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ నష్టపోతున్నారు నష్టపోయారు అంటే దాంట్లో తొంభై శాతం లేబర్దే కారణం ఉంటుంది.
ఫస్ట్ ఇంపార్టెంట్ అన్న లేబర్ ప్రాబ్లమ్ మనకి. లేబర్ ఉంటేనే ఓకే, లేబర్ లేకుంటే ఇంకా అది ఇంకా చెప్పడానికి రాదు, ఇంకా వేస్ట్.
సో ఈ మాటకి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తారా? లేబర్ ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, లేబర్ లేదు అసలు చేయడానికి రాదు.
ఈ వంద పది ఇరవై ఉంటే అది వేరే లెక్క, వంద ఉన్నప్పుడు ఏంటంటే దాని వెనకాల తిరిగి చేయాలంటే అది అయ్యే పని కాదు.
ఉమ్, తిరగలేం కదన్న, ఒక్కరు ఒక్కరితో పని అయ్యేది కాదు కదా.
అతను వెళ్ళారంటే అతని పని ఆగిపోతుంది.
ఉమ్, అవునవును.
సో అది చాలా కష్టం. మీరు లేబర్ అనేది ప్రాపర్గా, ఎవరైనా నాకు పిల్లలు కావాలా గొర్రెలు కావాలా అంటే వాళ్ళకు నాకు వచ్చే డబ్బుల్ని పక్కన పెట్టేసి నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు గ్రౌండ్ వర్క్ ప్రాపర్గా చేసుకోండి. షెడ్ షెడ్ గడ్డి లేబర్ని మీరు పక్కా వాళ్ళని చేసుకోండి. అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు కావాలంటే మీకు రెండు రోజులైనా దొరికేస్తే, గొర్రెలు కావాలన్నా కానీ రెండు రోజులైనా దొరుకుతాయి.
ఎక్కడైనా దొరుకుతాయి గొర్రెలు, ఏ మా ఏ సంతకి వెళ్ళినా ఈజీగా దొరుకుతాయి. కానీ ఫస్ట్ ఇది కావాలి మనకు, గడ్డి కావాల్సి వస్తే ఫస్ట్ షెడ్ ఫస్ట్, అంత ఫస్ట్ ఇంపార్టెంట్ మనకు లేబర్ కావాలి కదా.
ఏది దొరికేస్తుంది లేబర్ కావాలి. నెల జీతం ఎగస్ట్రా ఇచ్చైనా అతన్ని మనకు మంచిగా అతన్ని
ఫస్ట్ మన దగ్గర పెట్టుకోవాలి. ఇవన్నీ తీసుకొచ్చిన లేబర్ లేకుంటే ఏం పనికి కూడా రాదు మనకి.
పని చేయలేము, చేయదు.
చేయరు.
సో ఇంకా ఫైనల్గా ఎక్కువ మాట్లాడలేము, ఎందుకంటే చాలా దోమలు కుట్టేస్తున్నాయి, చాలా లేట్ అయిపోయింది, మనం కూడా చాలా దూరం వెళ్ళాలా, ఇంకా నైట్కి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అవునవును.
సో ఫైనల్గా మీరు కొనేటప్పుడు ఎక్కడి నుంచి పిల్ల దొరుకుతుందో మీరు ఇప్పుడు కూడా చెప్పారు, ఆల్రెడీ స్టార్టింగ్లో కూడా చెప్పారు. సో మార్కెటింగ్ అనేది ఎలా ఉందన్న, అంటే ఇప్పుడు మీ అంచనాకి తగ్గట్టుగా ఉందా లేదంటే దానికి కూడా ఏమైనా చేంజ్ అయిందా?
నా అంచనా తగ్గంటే లేదు అసలుకి.
మీరు ఏదైతే అనుకున్నారో దానికి దగ్గరలో కూడా లేదు.
లేదు లేదు, అలాగైతే ఏం లేదు లేదు. <chuckles>
సో ఆ ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అనేటివి ఇప్పుడు అమ్మాలనుకుంటే మనకు ఏ ఏ దారులు ఉన్నాయన్నా, అంటే మనకు లోకల్గా మీ ఇప్పుడు జరిగిన కొన్ని కాలంలో అమ్మడానికి ఏమేమి ప్రయత్నాలు చేస్తే మంచిదనేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు సరే అమ్మనీకి అంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కదా, తీసుకెళ్ళి సంతలో అయితే అమ్మనీకి రాదు మనకి.
అమ్మలేరు.
ఒకటేసారి ఒక దగ్గర తీసుకెళ్ళి ఇప్పుడు మన తెలంగాణ నుంచి ఆంధ్ర తీసుకెళ్ళాలంటే అమ్మని అలా కూడా ఛాన్స్ లేదు మనకి. ఎలా అంటే బల్క్గా ఒకటేసారి పోతే మనకు బెటర్.
సో ఫైవ్ హండ్రెడ్ ఒక్కసారిగా మార్కెట్ చేయలేము. సో హండ్రెడ్ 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 అలాగా.
అలా చేయొచ్చు, ఒకసారి ఫిఫ్టీ కానీ ఒకసారి హండ్రెడ్ కానీ అలా చేయడానికి ఈజీ మెథడ్ మనకి అది.
సో లోకల్ మార్కెట్ మనకి ఇక్కడ ఎంత ఉందన్న మీట్ ప్రకారంగా మాట్లాడుకుంటే మాంసం
మాంసం ఇక్కడ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది ఇటు.
సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అనేది. సో పిల్ల కొనేటప్పుడు మనం క్వాలిటీలు, ఏజ్ ఇలాంటి లెక్కలు చెప్తారు.
ఉమ్.
అమ్మేటప్పుడు ఫైనల్గా ఇంతే మాంసం పడుతుంది అంటారు.
అవునవును.
ఈ మాంసం పడుతుంది, దీనికి తగ్గట్టుగానే మార్కెట్ అనేది ఎక్కడైనా మనకు ఫిక్స్ అవుతారు.
సో మొదటి బ్యాచ్లో మొదటి పిల్ల బ్యాచ్ అనేది మనం అమ్మకానికి అనేది పెట్టున్నాం. సో నలభై కేజీల బరువు లైవ్ వెయిట్ ఉండే ప్రతి ఒక్క పిల్ల వచ్చేసి మనకు అరవై ఉన్నాయి. ముప్పై నాలుగు వేలు అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తున్నారు. అది మీరు చూస్తున్నారు. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది. ఈ షెడ్ అయితే మనకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసాం, విజువల్స్లో కూడా చూపించడానికి మాక్సిమం ట్రై చేస్తున్నాం. సో బ్రదర్ది ఫస్ట్ బ్యాచ్ కాబట్టి ఎక్కువగా చెప్పడానికి మాట్లాడడానికి అక్కడ పెద్దగా మ్యాటర్ లేదు. సో ఈ batch five hundred two fifty వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కానీ వస్తానంటున్నారు. ఆ వచ్చి సెకండ్ బ్యాచ్లో మనం ఆయనతోటి ఫుల్గా డీటెయిల్స్ విత్ ప్రాఫిట్ తోటి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో మ్యాక్సిమం అయిన కాడికి నేను చెప్పాల్సింది ఆయన చెప్పేది మీకు థియరీకి ప్రాక్టికల్కి ఎలా ఉందనేది ఆయన వివరించడానికి ట్రై చేస్తున్నారు. అవన్నీ అర్థం చేసుకునేసి ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి brother. Thank you brother Sai అన్న. Thank you.
Thank you అన్న.